హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇది జామ చెట్టు. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఎంత తీయగా ఉంటాయో ఈ చెట్టుకున్న జామకాయలు. నేను రేపు కోసుకుందాంలే అని చెప్పి రెండు జామకాయలు చూసి రేపు కోసుకోవచ్చులేనని ఉన్నాను. ఇంతలో కోతుల గుంపు వచ్చింది. వచ్చి జామ చెట్టుకు ఉన్న ఆ రెండు కాయలు తినేసింది. ఇంకా చెట్టు మీద ఉన్న కాయలన్నీ సగం తిని సగం కింద పారేసినాయి. చెట్టుకున్న ఆకులన్నీ తుంచి కింద పారబోసినాయి. అందుకే అంటారు కోతి లక్షణము మీ జాతి లక్షణము అననని. రాముల వారికి ఆంజనేయ స్వామికి ఒకసారి యయాతి గురించి యుద్ధం జరుగుతుంది. ఆ రామాంజనేయ యుద్ధములో శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామిని కోతి లక్షణము మీ జాతి లక్షణము అనని అంటారు. అందుకనే అప్పటి నుండి కోతి లక్షణము మీ జాతి లక్షణము అనే సామెత లోకోక్తిగా మారింది. ఎందుకంటే ఈ కోతులు వచ్చి సగం తిని సగం పారేసి ఇలా కోతి చేష్టలుగా చేస్తాయి కాబట్టి ఆ సామెత వచ్చింది.